నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట పర్యాటక ప్రదేశమైన మైపాడు బీచ్లో పర్యాటకులతో స్థానికులు వికృత చేష్టలు చేస్తున్నారు. నిరంతరం నిఘా ఉంచాల్సిన పోలీసులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న వైనం ఇప్పుడు చర్చకు దారితీస్తోంది. ఒకవైపు స్థానికుల అరాచకాలు, మరోవైపు సముద్రం బలులతో మైపాడు పర్యాటక రంగానికి మాయని మచ్చలుగా మిగిలాయి. మైపాడు బీచ్లో బయట ప్రపంచానికి తెలుస్తున్న నిజాలు గోరంతైతే తెలియని ఘోరాలు కొండంత. అవేంటో ఇప్పుడు చూద్దాం. నెల్లూరు జిల్లాలో ప్రముఖ పర్యాటక ప్రదేశాలైన బీచ్లలో మైపాడు బీచ్ ఒకటి. ఈ మైపాడు బీచ్కి నెల్లూరు జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లాల నుండి కూడా అనేక మంది నిత్యం వస్తుంటారు. ముఖ్యంగా వారాంతాలు, సెలవు దినాలు, పండుగ పూట, ప్రత్యేక దినాల్లో సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో నెల్లూరులో జరుగుతున్న రాష్ట్ర పండుగైన రొట్టెల పండుగకు జిల్లా నలుమూలల నుంచే కాక ఇతర జిల్లాల నుండి కూడా, రాష్ట్రాల నుండి, దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. నెల్లూరు రొట్టెల పండుగకు వచ్చిన భక్తులు అనేక మంది దర్శనం అనంతరం దగ్గరలోని మైపాడు బీచ్కి కూడా వస్తుంటారు. ఈ నేపథ్యంలో కడప నుండి నెల్లూరు జిల్లాలో జరిగే రొట్టెల పండుగకు వచ్చిన కొంతమంది యాత్రికులు రెండు రోజుల క్రితం మైపాడు బీచ్ సందర్శనకు వెళ్లారు. వీరు సముద్రంలో స్నానం చేస్తుండగా స్థానిక యువకుడు ఒకరు యాత్రికులలోని ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడటంతో సందర్శకులు స్థానిక యువకుడికి దేహశుద్ధి చేశారు. అనంతరం ఈ విషయం తెలుసుకున్న స్థానికులు భారీగా సముద్రం వద్దకు చేరుకుని సందర్శకులపై దాడికి దిగటంతో సందర్శకులు కూడా తిరగబడి ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోవటంతో అనేక మందికి గాయాలు కూడా అయినట్టు, గాయపడ్డ వారిని నెల్లూరు ప్రభుత్వాసుపత్రిలో చేర్పించగా వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. ఈ వ్యవహారమంతా గుట్టు చప్పుడు కాకుండా బయట ప్రపంచానికి తెలియకుండా ఉండేందుకు భారీగా నగదు చేతులు మారినట్టు పర్యాటకులకు, స్థానికులకు రాజకీయ నాయకులు మధ్యస్థం చేసి వ్యవహారాన్ని సద్దుమణిగేలా చేశారని సమాచారం. పర్యాటక రంగానికి ప్రసిద్ధిగాంచిన తమ ప్రాంతానికి వచ్చే సందర్శకుల పట్ల మర్యాదగా ప్రవర్తించాల్సిన స్థానికులు విచక్షణ మరిచి నీచంగా ప్రవర్తించటం, అనేక సందర్భాల్లో ఎన్నో అఘాయిత్యాలు చేయటం ఇటు సందర్శకులను అటు పర్యాటక రంగాన్ని కూడా తీవ్రంగా ఇబ్బంది పెట్టే అంశం. అలాగే పర్యాటక ప్రాంతం కాబట్టి నిత్యం నిఘా ఉంచవలసిన పోలీసులు కూడా ఈ విషయంపై పెద్దగా దృష్టి సారించకపోవటంతో అఘాయిత్యాలు కొన్ని మాత్రమే వెలుగులోకి వస్తున్నాయి. ఎప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరిచి పోలీసు ఉన్నతాధికారులు దీనిపై దృష్టి పెడితే ఇటు పర్యాటకులు అటు సందర్శకులు కూడా సంతోషపడతారు.